హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. సో ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ వీడియో యూస్ఫుల్ అని చెప్పాలి. డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అందరికీ రావు కదండి. ఆ రాని వాళ్ళకి ఎలా ఇస్తారు, ఎక్కడ ఇస్తారు అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అదే L2లో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఎప్పటి లోపల హ్యాండ్ ఓవర్ చేస్తారు అనేది కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. సో అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక లైక్ చేయండి. కొంచెం త్రోట్ ప్రాబ్లం ఉంది, అందుకే వాయిస్ ఇలా వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆల్రెడీ రెడీగా ఉన్నవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము డిస్టిక్ వైజ్గా అని చెప్పి చెప్పారు. కొన్ని డేట్స్ కూడా అనౌన్స్ చేశారు జూలైలో. బట్ అయినప్పటికీ వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో తెలియదు కానీ మళ్ళీ ఆపేశారనమాట. ఎందుకు అంటే కొంతమంది ఓన్లీ అర్హులే అని అంటే వికలాంగులు, సింగిల్ ఉమెన్ వీళ్ళకే ఇస్తే మరి మిగిలిన మా పరిస్థితి, తీసుకుంది మా దగ్గర నుంచి జాగలు, మేము అక్కడ ఉంటే మమ్మల్ని ఖాళీ చేయించి గత ప్రభుత్వం కొన్ని కేటాయించింది లాటరీ ద్వారా, మిగిలినవి మాకు ఇస్తా అని చెప్పారు. మాకు ఇవ్వకుండా మాకు ఇండ్ల పట్టాలను అందజేసి ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లు కంప్లీట్ చేయకుండా అసంపూర్తిగా అలాగే ఉంచి ఇంకెన్ని రోజులు ఇలాగే పెడతారు, మాకు ఇండ్లు ఇచ్చే వరకు, పొజిషన్ ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి మేము కదలము, ఆత్మహత్య చేసుకుంటాము, లేదంటే మాకు చెప్పండి క్లియర్ కట్గా అని చెప్పేసి మీర్పేటలో ఇలా చేశారు. ఇంకా కొన్ని ఏరియాలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏంటంటే డబ్బులు తీసుకొని డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొంతమంది కేటాయించారు. మళ్ళీ రీ ఎంక్వైరీ చేసి మాకు ఇండ్లు కేటాయించండి అని చెప్పేసి ఇలా ప్రెజర్ తెస్తున్నారనమాట. ఇలా సిచ్యువేషన్స్ అన్నీ ప్రతి డిస్టిక్లో జరుగుతుండటంతో వాళ్ళు ఇవ్వడానికి రాని వాళ్ళు ఎక్కడ అటాక్ చేస్తారో అన్న ఇదితో కొంచెం దాన్ని వెనక్కి పెడుతున్నారు. అట్ the same time ఇలా వెనక్కి పెట్టడం వల్ల కూడా కొంతమంది అమౌంట్ ఇప్పండి, ఏదోలాగా ఇల్లు మీకే వచ్చేలా చేస్తామని ఇంకొంతమంది. సో ఇవన్నీ కాదు, మనం క్యాస్ట్ వైజ్గా ఆ క్యాస్ట్లో వచ్చిన లిస్ట్లో ఎవరైతే అర్హులు ఉన్నారో ముందు వాళ్ళకి ఇచ్చేద్దాం, క్యాస్ట్ వైజ్గా కొన్ని కొన్ని ఇండ్లను డివైడ్ చేసి ఇచ్చేద్దాం అని చెప్పి అయితే డిసైడ్ అయ్యారనమాట డబల్ బెడ్రూమ్లు. ఇది మ్యాటర్. అన్నీ ఆ లాటరీ ద్వారానే ఇస్తారు, బట్ క్యాస్ట్ వైజ్గా కొన్ని సెలెక్ట్ చేసి అన్నీ అందులో వేసి తీసి లక్కీ డ్రా తీసి అప్పుడు ఇచ్చేస్తారంట. సో ఇది అయితే అసంపూర్తిగా ఉన్న ఇండ్లను ఇస్తే మాత్రం కంప్లీట్గా ఉన్న వాళ్ళకైతే మనీ అయితే ఏమి ఇవ్వరు. సో రెనోవేషన్ ఇవన్నీ చేయించుకోవాలంటే అది మీ ఓన్ అనమాట. సో బాత్రూము, కిటికీలు, డోర్లు ఇట్లా సగం సగం కట్టి వదిలేసిన వాటికి మాత్రమే అమౌంట్ విడతల వారీగా ఇస్తారా, ఎట్ ఏ టైం ఇస్తారా, దానికి మళ్ళీ ప్రాసెస్ ఏంటనేది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. సో ఏ క్యాస్ట్ వాళ్ళకి కూడా అన్యాయం జరగకూడదు, అన్ని క్యాస్ట్లో కూడా పేదలు ఉంటారు. సో కంపల్సరీ అన్ని క్యాస్ట్లలో కూడా కొంతమందిని సెలెక్ట్ చేసి అందులో నుంచి లక్కీ డ్రా తీసి ఇవ్వాలని చెప్పి అయితే డిసైడ్ అయ్యారనమాట. అట్ the same time మళ్ళీ ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందరికీ సరిపోవు, కొందరికే వస్తాయి కదా. హాస్యం మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి అని అంటే ఇక్కడ G+3 పద్ధతిలో ఇందిరమ్మ ఇండ్లు అయితే కొన్ని ఏరియాలకైతే ఇలా కట్టించి ఇవ్వాలి. ఎక్కడెక్కడైతే జాగాలు ఉన్నాయో అవి వెతికి చూసి వాళ్ళు దూరంగా, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నీకు ఎక్కడో ఇస్తారు, కానీ నీ ఇల్లు ఎక్కడో ఉంది, నీ జాబ్ ఎక్కడో ఉంది. సో నువ్వు దాన్ని వదులుకొని నువ్వు ఇక్కడికి వచ్చి అయితే ఉండలేవు కదా, ఇల్లు కోసం నీ జాబ్ని చేంజ్ చేసుకోలేవు కదా. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా ఉండడానికి ఇష్టపడట్లేరు అనమాట. దానివల్ల వాళ్ళు ఉండే ఏరియాస్లలో నేను నియర్ బై ఎక్కడెక్కడైతే ఖాళీ ఉన్నాయో చెక్ చేసుకొని వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అయితే అలాట్ చేస్తారనమాట, అదే కడతారనమాట G+3 ఇండ్లు అయితే. గ్రామీణ ప్రాంతాల్లో మొదటి దశ ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ కొలిక్కి వచ్చిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో పట్టణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై ఫోకస్ పెట్టినట్లు తెలిపారు. అర్హుల జీవనోపాధికి ఇబ్బంది లేకుండా వారు నివాసం ఉంటున్న చోటే G+3 పద్ధతిలో ఇండ్లు నిర్మించి ఇచ్చేందుకు అవసరమైన కార్యాచరణను సిద్ధం చేస్తున్నామని చెప్పారనమాట. చెప్పాను కదా, ఎవరైతే ఎక్కడెక్కడ ఉంటున్నారో ఆ నియర్ బై ఇస్తారంట. సో పట్టణాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్లతో సెక్రటేరియాలో మంగళవారం మంత్రి పొంగులేటి సమీక్ష నిర్వహించారు. పట్టణాల్లో మురికివాడల్లో జీవనం సాగిస్తున్న పేదలు అక్కడే నివాసం ఉండేందుకు ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్కు దూరంగా ఇండ్లు నిర్మించి ఇస్తే జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందని అంటున్నారు. నివాసం ఉంటున్న చోటే G+3 పద్ధతిలో ఇండ్లు నిర్మించి ఇచ్చేందుకు వీలుగా స్థలాలు గుర్తించాలి
అని మంత్రి పొంగులేటి అయితే అన్నారనమాట. సో భూదాన్ భూములు పేదల ఇండ్ల కోసం వినియోగించే వెసులుబాటు ఉందని, అలాంటి ల్యాండ్ను గుర్తించి సాధ్యమైనంత వరకు త్వరగా నివేదిక ఇవ్వాలని కలెక్టర్లకు మంత్రి ఆదేశించారనమాట. జీహెచ్ఎంసీ పరిధిలో 166 మురికివాడలు ఉన్నాయని, ఇక్కడ సుమారు 42,000 మంది నివాసం ఉంటున్నారని తెలిపారు. సో G+3 పద్ధతిలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు నిర్మించవచ్చనే అంశాలపై
ఈ నెలాఖరులోగా నివేదిక ఇవ్వాలని చెప్పేసి మంత్రి పొంగులేటి అయితే ఆదేశించారనమాట. అర్థమైంది కదా. సో కంప్లీట్గా ఎన్నికల ముందులోపే ఈ లిస్ట్ అయితే రెడీ చేస్తారు. సో G+3కి కొంచెం టైం పడుతుండొచ్చు, బట్ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏ ఏ డిస్టిక్లో అయితే పెండింగ్లో ఉన్నాయో ఇప్పుడు చెప్పినట్టయితే అలాట్ చేస్తారనమాట. నేను అప్డేట్ వస్తే షూర్గా ఇన్ఫామ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.